జక్కంపూడి రాజా గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ వైఎస్ రెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి నా నన్ను నమ్మి ఇంత పెద్ద పదవి ఇచ్చినందుకు నేను వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాను అలాగే ఇంత పెద్ద పదవి నన్ను నమ్మి ఇది ఇచ్చినందుకు నేను ఖచ్చితంగా ఈ యూత్ అందరికీ అందుబాటులో ఉండి కష్టపడి వాళ్ళందరినీ వాళ్ళకి వచ్చే సమస్యలన్నీ తెలుసుకొని వాళ్ళ సమస్యలు ముందు పెడుతూ వాళ్ళ కోసం పనిచేస్తూ అలాగే జ ట్వంటీ ట్వంటీ నైన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎంగా ప్రభుత్వం ఫామ్ చేయాలని కచ్చివర్గంలో అమ్మ అమ్మగారిని ఖచ్చితంగా ఎమ్మెల్యేగా కల్పించి మళ్ళీ ఇక్కడ సీట్ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని ఖచ్చితంగా ధర్మాండ్ చేసుకున్నాను